ఎవరికి వారు వాళ్ళ పేరు కులము గొప్పగా చెప్పుకుంటారు. మందప కృష్ణ మాదిగా అని చెప్పుకుంటాడు, అందరూ గౌరవిస్తాం కృష్ణాని. అలాగే యాదవులు చెప్పుకుంటారు, గౌళ్ళు చెప్పుకుంటారు, అందరూ చెప్పుకుంటారు. కమ్మవారు చెప్పుకునే దానికి భయపడి బెదిరిపోయే పరిస్థితులు ఎందుకు ఏర్పడినాయని, ఎందుకు మనము భయపడతాము పేరు చెప్పుకునేదానికి? ఎంతమందో ఇంటి పేరు చెప్పుకొని చౌదరీలు రావులు మానేశారు, చెప్పుకోలేక.
ఇంటి బోర్డే పెట్టుకోరు మేడం, బోర్డు పెట్టుకోవడానికి భయం.
బోర్డు పెట్టుకోవడానికి కూడా భయము. ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు నేను రాష్ట్రం అంతా తిరిగిన దాన్ని నందమూరి గారితో పాటు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక కమ్మ ద్వేషి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అక్కడ రాజ్యమేలుతూ నానా హింసలు పెట్టి కమ్మ వాళ్ళనే పక్కన పెట్టుకొని వాళ్ళతోనే తోటి కమ్మ వాళ్ళని తిట్టించి ఈ హీనమైన పరిస్థితులకి మనం దిగజారాల్సిన అవసరం మనకి లేదు. మనము లేకపోతే సమాజం కూడా జరగదు. మన మనలో ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామందిని పోషిస్తున్నారు, ఉద్యోగాలు కేటాయిస్తున్నారు, రాష్ట్రానికి దేశానికి ఆర్థికంగా మనము బలపరుస్తున్నాము. మనం చేసే సంపాదనలు సామాన్యం కాదు, అన్నీ కూడా చేయగలుగుతున్నాం. కాబట్టి తగిన గౌరవాన్ని కూడా మనం సాధించుకోవాలా, సంపాదించుకోవాలనేది నా కోరిక.